Hello friends, welcome to Shabbu kitchen. ఈరోజు నానమ్మ చేతి వంటలో నేను మీకు మా నానమ్మ చిన్ననాటి రెసిపీ చూపించబోతున్నాను. దీనికోసం చట్నీ తయారు చేసుకుందాం. ఇది మచిలీపట్నం స్పెషల్ చట్నీ అండి. చింతపండులో మనము కొంచెము కడిగేసి క్లీన్గా సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుందాము. ఇప్పుడు మనము ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ పన్నెండు ఎండుమిర్చీలను కట్ చేసి వేసుకుందాము, ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అవుతుండగా ఒక త్రీ టేబుల్ స్పూన్ ధనియాలని యాడ్ చేసుకుందాము. ఈ చట్నీ అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాగా ఇష్టంగా తింటారు ఈ చట్నీ అంటే. ఇప్పుడు మనం దీనిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ధనియాలను వేసి వేయించుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ధనియాలు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం దీనిలోకి జీలకర్ర యాడ్ చేసుకుందాము. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. మా నానమ్మ చాలా టేస్టీగా వంటలు చేసేది. ఈ చిన్న పునుగులు, ఈ చట్నీ మాత్రం చాలా ఫేమస్, చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు ఎలా వండాలో వీడియో చేసి చూపిస్తాను. ఇవన్నీ ఒకసారి చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి నాలుగు రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు వేశాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న చింతపండును వేసి మిక్సీ పట్టుకుందాము. ఈ వాటరు పడే అక్కర్లేదు, మనం ఈ వాటర్ని కూడా తర్వాత యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. దీనిలో వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయిపోయింది. దీనికి ఎటువంటి తాలింపు కూడా అవసరం లేదు.
ఇప్పుడు మనము ఇడ్లీ పిండి తీసుకుందాము. ఇడ్లీ పిండిలో హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే పావు కప్పు మైదా వేసుకుందాము. మైదా వేసుకున్న తర్వాత దీనిలో మనము జీలకర్ర యాడ్ చేసుకుందాము, హాఫ్ టేబుల్ స్పూను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బ్యాటర్ని కలిపేలా కలిసేలాగా కలుపుకుందాము. మనం ఇప్పుడు ఇలా చక్కగా వేస్తుంటే రౌండ్ బాల్ లాగా పిండి అనేది ఆయిల్లో పడాలి. మనం పునుగులు వేసేటప్పుడు మంటని స్లోగా పెట్టుకోవాలి, లేకపోతే పైకి క్రిస్పీగా ఉంటాయి, లోపల ఉడకవు.
మంటని మీడియం ఫ్లేమ్లో పెడదాము. ముందే కనుక మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి పునుగులు వేస్తే అవి లోపల దాకా ఫ్రై అవ్వవు. ఇలా ముందుగానే సిమ్లో పెట్టి తర్వాత మంటని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో బాగుంటాయి. నా ఈ పునుగులు అంటే మా ఫ్యామిలీ మెంబర్స్కి చాలా ఇష్టం.
నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Evening time పల్లీ చట్నీతో ఇలా ఉల్లిపాయలు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. Thank you.